ఫ్రెండ్స్ లాస్ట్ అవుట్ అయితే వేస్తున్నాము చూడండి. చేపలు అయితే పడినాయి ఫ్రెండ్స్. చేపలు అయితే పైలట్లు అయితే బలంగా పడినాయి చూడండి. ఇంటికైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్. పడలేదు పడలేదు అనుకుంటున్నాము, చేపలు అయితే బలంగా పడిపోయినాయి. మాకిద్దరికైతే బలంగా పడిపోయినాయి. ఇంటికైతే వెళ్తున్నా. లాస్ట్ అవుట్ లాస్ట్ అవుట్లు అయితే చేపలు అయితే పడలేదు ఫ్రెండ్స్. చేపలు అయితే చూపించాను కదా, ఇదో మళ్ళీ చూపిస్తున్నాను. ఇక ఫ్రెండ్స్ చేపలు అయితే పండి. ఇంటికైతే బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. తర్వాత వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.